వరల్డ్ క్రికెట్లో ఒక్కో బ్యాటర్కు ఒక్కో వీక్నెస్ ఉంటుంది. దాన్ని అధిగమిస్తేనే పరుగులు చేయగలుగుతారు. లేకుంటే ప్రత్యర్థి బౌలర్లు అదే వీక్నెస్ పై దెబ్బ కొడుతూ అవుట్ చేస్తూ ఉంటారు. కొత్తగా కెరీర్ ప్రారంభించిన ఆటగాడికి వీక్నెస్ ను అధిగమించేందుకు టైం పడుతుంది. కానీ దశాబ్దానికి పైగా సుదీర్ఘమైన కెరీర్ ఉండి రికార్డులకి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయిన విరాట్ కోహ్లీ ఇప్పటికే ఒకే వీక్నెస్ తో వికెట్ ఇచ్చుకుంటున్నాడు. అదే ఆఫ్ స్టంప్ కు దూరంగా వెళ్లే బంతులను వెంటాడి అవుట్ అవ్వడం. అంతకుముందు రెండు మూడేళ్ల పాటు కోహ్లీ ఈ వీక్నెస్ ను అధిగమించాడు. కానీ ప్రస్తుత బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో మళ్లీ ఆ బలహీనతకే బలవుతున్నాడు. కోహ్లీ కవర్ డ్రైవ్ అద్భుతంగా ఆడతాడు. ఈ షాట్ ను ఆడాలంటే ఆఫ్ సైడ్ వెళ్లే బంతులను టార్గెట్ గా చేసుకోవాల్సి ఉంటుంది. బ్యాటర్లు ఊరించేందుకు బౌలర్లు వాటినే వేస్తుంటారు. కానీ ఏమాత్రం కంట్రోల్ తప్పినా అవుట్ అవ్వడం ఖాయం. ప్రస్తుతం అదే పరిస్థితిని కోహ్లీ ఎదుర్కొంటున్నాడు. వాస్తవానికి ఆఫ్ సైడ్ బంతులను వెంటాడే అలవాటు కోహ్లీకి కెరీర్ ఆరంభం నుంచే ఉంది. దీని కారణంగా అతడి టెస్ట్ మ్యాచ్ల సగటు కూడా దెబ్బతిందని మాజీ క్రికెటర్లు చాలా మంది విశ్లేషించారు. కోహ్లీ చిన్ననాటి కోచ్ రాజ్ కుమార్ శర్మ కూడా కోహ్లీ ఆఫ్ స్టంప్ కు దూరంగా వెళ్లే బంతులకు ఇబ్బంది పడుతూ ఆడటాన్ని గమనించినట్లు గతంలోనే చెప్పాడు. ప్రస్తుత ఆసీస్ టూర్లో కోహ్లీ అదరగొట్టేస్తాడని చాలా మంది అనుకున్నారు. కానీ విరాట్ ఈ టూర్లో ఒకే ఒక సెంచరీ చేశాడు. మిగిలిన వాటిలో పూర్తిగా నిరాశపరిచాడు. సిరీస్ మొత్తం ఆఫ్ స్టంప్స్ కు దూరంగా వేసిన బాల్స్ నే ఆడబోయి వికెట్ ఇచ్చుకున్నాడు. ఈ వీక్నెస్ ను బాగా పట్టేసిన ఆసీస్ బౌలర్లు విరాట్ ను ఎప్పటికప్పుడు తమ ఉచ్చులో బిగిస్తూనే ఉంటున్నారు. తాజాగా సిడ్నీ టెస్ట్ లోనూ విరాట్ ఇలాంటి బంతికే వెనుదిరిగాడు. తొలి బంతికే అవుట్ అయ్యే ప్రమాదం నుంచి తప్పించుకున్న కోహ్లీ ఆ తర్వాత అసలు సిసలు టెస్ట్ బ్యాటింగ్ తో డిఫెన్స్ కు పరిమితమయ్యాడు. అయితే మ్యాచ్ సాగుతున్న కొద్దీ సహనం కోల్పోయిన కోహ్లీ మరోసారి అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ డెలివరీని వెంటాడి మూల్యం చెల్లించుకున్నాడు. ఈ సిరీస్ లో కోహ్లీ ఆడిన ఎనిమిది ఇన్నింగ్స్లో ఏడు సార్లు outside off stump line డెలివరీలకే వెనుతిరిగాడు. సిడ్నీ టెస్ట్ లో అవుట్ తర్వాత సోషల్ మీడియాలో విరాట్ పై నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. స్లిప్ లో ఉన్న ఫీల్డర్ తో ఏదో అండర్స్టాండింగ్ ఉన్నట్లు జాగ్రత్తగా వాళ్ల చేతుల్లోకి బంతిని కొడుతున్నాడంటూ కామెంట్ చేస్తున్నారు. భార్య అనుష్క కంటే స్లిప్ లో ఉన్న ఫీల్డర్స్ తోనే కోహ్లీ లవ్ లో ఉన్నట్టున్నాడంటూ వెటకారం చేస్తున్నారు. అయితే ఇలాంటి పరిస్థితి సచిన్ టెండూల్కర్ లాంటి దిగ్గజ ఆటగాడికి కూడా తప్పలేదు. కానీ ఈ వీక్నెస్ ను అధిగమించి మళ్లీ పుంజుకునే అవకాశం కోహ్లీకి ఇప్పటికీ ఉందన్నది కొందరి మాజీల అభిప్రాయం. మరి రానున్న మ్యాచ్ల్లోనైనా విరాట్ ఈ బలహీనత నుంచి బయటపడతాడేమో చూద్దాం.